ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి ముష్టిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు మునగాల శ్రీనివాసరావు సార్తో ఉన్నాము. ఇక్కడ ఈ పాఠశాల యొక్క వాతావరణం ఏ విధంగా ఉంది, ఇక్కడ విద్యాభ్యాసం ఏ విధంగా అందిస్తున్నారు, అదేవిధంగా విద్యార్థులను పాఠశాలకు స్వాగతించడానికి ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బడిబాట కార్యక్రమంలో ఏ విధంగా ఆ పిల్లల వద్దకు వెళ్ళి వాళ్ళు రావడానికి ప్రయత్నం చేశారో ఒకసారి వారి మాటలో తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్.
నమస్కారం. నా పేరు మునగాల శ్రీనివాసరావు. నేను two thousand twenty four June పదమూడవ తారీఖున ఈ పాఠశాలకు గెజిటెడ్ హెడ్ మాస్టర్గా రంగారెడ్డి జిల్లా నుంచి ప్రమోషన్గా వచ్చి పదమూడవ తారీఖున జాయిన్ అయ్యాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ పాఠశాలలో గతంలో ఉండేటువంటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు చాలా సమకూర్చినారు. వాటన్నింటినీ ఇంకా మెరుగుపరుస్తూ ఈ పాఠశాలను ఇంకా ఇతోధికంగా అభివృద్ధి దశలోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మరి నేను వచ్చిన తర్వాత నాకు ఇంకొక ఏడు మంది ఉపాధ్యాయులు వాళ్ళు కూడా ప్రమోషన్తో రావడం జరిగింది. సప్త ఋషులు లాంటి ఆ ఉపాధ్యాయుల ద్వారా ఈ పాఠశాలను దినదినాభివృద్ధి చెందిస్తూ మరి కొన్ని మౌలిక వసతులు కూడా ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి వాటిని ఇంకా సద్వినియోగం చేసుకుంటూ అదనంగా మా మిత్రుల ద్వారా, గ్రామ ప్రజల ద్వారా కొన్ని నిధులను సేకరించుకొని విద్యార్థులకు కావాల్సినటువంటి కనీస అవసరాలను మేము ఏర్పాటు చేసుకొని మరి విద్యను దినదినాభివృద్ధి చెందిస్తూ మరి ఈ సంవత్సరం two thousand twenty four twenty five academic ఇయర్లో ఎస్ఎస్సిలో గతం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తేవడానికి మా ఉపాధ్యాయుల ద్వారా మరియు ఆ పద్దెనిమిది మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, యువకుల సహాయ సహకారాలతో మరి ఆ విద్యార్థులు మంచిగా చదివి ఆ ప్రథమ శ్రేణిలో అంటే ఎవరు కూడా మూడు వందల డెబ్బై ఐదు మార్కుల కన్నా తక్కువ రాకుండా మరి ఇక్కడ నుండి ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి పరీక్ష రాసి అందరూ కూడా ప్రథమ శ్రేణిలో ఉపాధ్యాయులైన పదవ తరగతిలో పాస్ అయినారు. మరి దా వాటి అందుకు గాను సబ్జెక్ట్ టీచర్లకు ఈ మీ సమక్షంలో మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ పాఠశాలను అంటే అంతకుముందు ఏదో చెప్పారు, కానీ పాఠశాల నేను వచ్చిన నుంచి యువకులు కానీ పుర ప్రముఖులు కానీ ఎవ్వరు కూడా మా పాఠశాలను పరిశుభ్రంగా ఉంచేటట్లు ప్రయత్నం చేసినారు. పాఠశాల అంటే ఒక గుడిగా భావించి దీన్ని బడిని కాకుండా గుడిగా భావించి చాలా పరిశుభ్రంగా ఉంచారు. అంటే మేము చేసినటువంటి ప్రతి పనిలో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఉన్నాయి. కావున మరి ఈ విషయంలో వారందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ పాఠశాలను ఈ సంవత్సరం కూడా మరి గతంలో కన్నా స్ట్రెంత్ను పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. దానికి పురక్ర ప్రముఖులు, గ్రామస్తులు సహాయ సహకారాలు కూడా చాలా బాగున్నాయి. మరి అందులో భాగంగా మరి ప్రభుత్వము ఏదైతే ఏర్పాటు చేసిందో బడిబాట కార్యక్రమం ఆరో తారీఖు నుండి మరి పంతొమ్మిదో తారీఖు వరకు ఒక షెడ్యూల్ ఏదైతే నిర్వహించిందో ఆ షెడ్యూల్ ప్రకారం మేము తూచా తప్పకుండా నిర్వహిస్తూ మరి మా పాఠశాలకు ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి ఉచిత డ్రెస్ కానీ, ఉచిత పాఠ్యపుస్తకాలు కానీ, నోట్బుక్లు కానీ సకాలంలో ప్రభుత్వం అందించింది. వాటన్నింటినీ మండలం నుండి మండలాధికారి ద్వారా మేము ఆ బుక్కులైనటువంటి సమయానికి సేకరించి ఈరోజు వారి పిల్లలందరికీ ఇవ్వాలని చెప్పారు. వాటిని అదేవిధంగా మేము ఏర్పాటు చేసుకొని ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఈరోజు వచ్చినటువంటి విద్యార్థులకు ఆ పుస్తకాలు కానీ, నోట్బుక్లు కానీ, టెక్స్ట్ బుక్లు కానీ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు నుంచే మా పాఠశాలకు పిల్లలను ఆకర్షించే ప్రయత్నం చేస్తూ గతం కన్నా స్ట్రెంత్ పెంచడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. దానికి గ్రామస్తుల యొక్క సహకారాన్ని మీ సమక్షం మీ ముందు కోరుతున్నాం. ధన్యవాదాలు.
సార్, అదేవిధంగా ఇక్కడ ఇది ప్రభుత్వ పాఠశాలన లేదా కార్పొరేట్ పాఠశాలన అనే స్థాయిలో కార్పొరేట్ పాఠశాలలకు ప్రభుత్వ పాఠశాలలు ఏం తక్కువ కాదు అనే విధంగా ఇక్కడ ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలతో పాటు మీరు ఈ పాఠశాల వాతావరణాన్ని కూడా మొత్తం మార్చేశారు. ఇక్కడ చూసినట్టయితే లైబ్రరీ, అదేవిధంగా ల్యాబ్ సౌకర్యము, అదేవిధంగా కంప్యూటరీకరణ కోసము అంటే కొత్తదనం నేర్చుకోవడానికి ఇక్కడ కంప్యూటర్లతో పాటు అదేవిధంగా ఇక్కడ మీరున్నటువంటి ఉత్తమమైన ఉపాధ్యాయులతో పాటు ప్రతిదానిని ఇక్కడ ఒక అందంగా తీర్చిదిద్దుతూ విద్యార్థులకు అనుభవం అందిస్తున్నారు. ఈ విధానము మీకు ఎందుకు అనిపించింది? అసలు ఈ పాఠశాల వాతావరణం మార్పు చేయడానికి ఏమైనా అంటే మీలో కలిగినటువంటి ఆ భావన ఏంటి? ఎందుకు ఇంత అద్భుతంగా చేశారు?
సరే, ఈ విషయంలో నేను రావడం రంగారెడ్డి జిల్లాకి వెళ్ళి వచ్చాము. అది కొంచెం బాగా ధనవంతమైనటువంటి జిల్లా. నేను పనిచేసినటువంటి స్కూళ్ళు నాలుగే, అన్నీ కూడా విశాలమైనటువంటి గ్రౌండ్, విశాలమైనటువంటి పెద్ద స్కూలు, అంటే ఒక కార్పొరేట్ స్కూల్ టైప్లో ఉండే. మరి ఇక్కడ రాగానే నాకు ఇది చిన్న స్కూల్గా భావించాను. సరే, ఈ ఉన్నంతలోనే దీన్ని మనం తీర్చిదిద్దాలి. ఆ పెద్ద స్కూలు అవన్నీ కావాలి, నాకు ఇక్కడ వచ్చింది కాబట్టి నా విధి విధ నా యొక్క ద విధులు నిర్వర్తించేటువంటి పాఠశాల కాబట్టి మరి నాకు ఇచ్చినటువంటి ధర్మం ఏదైతుందో ఆ ధర్మాన్ని నెరవేర్చాలి. ఒక ప్రధానోపాధ్యాయుడిగా తొలిచారు. మరి ప్రధానోపాధ్యాయునికి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. మరి వాటన్నింటినీ ఇక్కడ కనీసం ఆ ఉండేటువంటి వాటిలో ఒక టెన్ పర్సెంట్ అన్నా ఉపయోగించి ఈ పాఠశాలను ఉన్నంతలనే, మండలంలో మూడే హై స్కూళ్ళు ఉన్నాయి కావున ఇది కూడా మూతపడితే ఈ చుట్టుముట్టు పేద విద్యార్థులకు ఇబ్బందికరమైనటువంటిది కాబట్టి మరి వాటన్నింటినీ అక్కడ ఉండేటువంటి కొన్ని అంటే ఫర్నిచర్ కానీ ఆకర్షణగా ఉండేటట్టుగా పిల్లలు పాఠశాల ఎట్లా ఉంటే ఆకర్షితులు అవుతారు అనేటువంటి ఉద్దేశంతో అదే దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం సమకూర్చినటువంటి నిధులే కాకుండా మరి గ్రామస్తులను కూడా మేము కొంత సేకరించాం. వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఉన్నంతుల్ని ఈ పాఠశాలను కొంచెం రంగులు వేయడం కానీ, ఫర్నిచర్ మంచి చేయడం కానీ, మా ఉపాధ్యాయులకు మంచి ఆకర్షణీయమైనటువంటి ఫర్నిచరు, ప్రధానోపాధ్యాయుని యొక్క గది, ఇవన్నీ కూడా ఒక ఉన్నత పాఠశాలకు ఉండేటువంటి అట్మాస్ఫియర్ ఏర్పాటు చేస్తే, ఈ కనీస వసతులు ఏర్పాటు చేస్తే తప్పకుండా పాఠశాల యొక్క స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఈ పాఠశాలను మనం నిలబెట్టిన వాళ్ళం కావాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఇవన్నీ చేయడం జరిగింది.
Thank you sir. మీరు ఈ పాఠశాలని ఇంకా ఆ, అనుక్షణం ఇదే విధంగా పనిచేస్తూ, మీ ఉపాధ్యాయులతో, ప్రభుత్వ ఉపాధ్యాయులతో పనిచేయిస్తూ, విద్యార్థులకు అనువైన, అనుకూలంగా, సరళమైన రీతిలో విద్యను అందిస్తూ ఇంకా ఆ గొప్ప స్థాయికి ఈ మండలంలోనే కాదు జిల్లా స్థాయిలో కూడా గుర్తింపు కలిగేలాగా ముష్టిపల్లి ప్రభుత్వ పాఠశాలను తీసుకెళ్ళి మీరు గతంలోనే ఉత్తమ ఆ, ప్రధానోపాధ్యాయులు అవార్డు పొందారు. తీసుకెళ్ళి మీరు గతంలోనే ఉత్తమ ఆ, ప్రధానోపాధ్యాయులు అవార్డు పొందారు. కానీ పాఠశాల కూడా ఉత్తమ పాఠశాలగా అవార్డు తీసుకురావాలని మేము కూడా satya news ద్వారా కోరుతూ ఉన్నాం. ఓటో స్టూడియో వెంకటేశ్వర్లు, satya news.